హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో అయితే జున్ను పాలు లేకుండా జున్నుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇప్పుడు నేను చూపించేటటువంటి రెసిపీ అయితే పర్ఫెక్ట్ రెసిపీ అండి. అంటే మనకి చాలామంది జున్ను అంటే ఇష్టం ఉండే ఉంటుంది. సో అది తినాలి అంటే కనుక మనం జున్ను పాల కోసం వెయిట్ చేస్తూనే ఉండాలన్నమాట. సో ప్రజెంట్ ఏంటంటే మనకు అలా జున్ను పాలు కోసం వెయిట్ చేయకుండా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉండేటటువంటి ఒక పౌడర్తో అయితే హ్యాపీగా జున్నుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. సో ఇంతకీ ఆ పౌడర్ ఏంటి, ఏ విధంగా ఈ జున్నుని ప్రిపేర్ చేసుకోవాలి అని ఇప్పుడైతే ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. ఇంకా ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో పౌడర్ అనేది చెప్పాను కదా ఇందాక, అది ఏం పౌడర్ అంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నేను క్లియర్గా బ్రాండ్ నేమ్తో కూడా పౌడర్ని అయితే చూపిస్తున్నాను. కామధేనువు పాల జున్ను పౌడర్ అండి. సో మనకి మార్కెట్లో చాలా జున్ను పౌడర్లు అవైలబుల్గా దొరుకుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చూపించేటటువంటి ఈ పౌడర్తో మనం చేసుకున్నట్లయితే మనం డైరెక్ట్ రియల్గా మనం జున్ను పాలుతో చేస్తే జున్ను అనేది ఏ టేస్ట్తో అయితే ఉంటుందో ఈ దీంతో చేసిన జున్ను కూడా అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. అసలు డిఫరెన్స్ అనేది కొంచెం కూడా తెలీదు. అందుకే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ బ్రాండ్ అయితే మనకి టేస్టీగా ఉంటుంది. అండ్ మనం దీనిని ఎంత పాలలో కలుపుకోవాలి అనేది కూడా మనకి ప్యాకెట్ వెనక అయితే మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ నేను తీసుకున్నటువంటిది అయితే ఈ జున్ను పౌడర్ అనేది 200 గ్రామ్స్. సో దీనికి హాఫ్ లీటర్ నార్మల్ పాలు తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనకి జున్ను కూడా గట్టిగా చక్కగా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలు అనేవి తీసుకున్నాను. సో క్రీమ్డ్ మిల్క్ తీసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది జున్ను అనేది. ఇప్పుడు దీంట్లో తరిగినటువంటి బెల్లంని అయితే వేసుకోవాలి. మీరు తినేటటువంటి స్వీట్నెస్కి తగినట్లుగా బెల్లంని తీసుకుంటే సరిపోతుందండి. అండ్ ఇక్కడైతే నేను 200 గ్రామ్స్ బెల్లం అయితే నాకు పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోయిందనమాట. ఒకవేళ మీరు తక్కువ తినాలి అనుకుంటే ఆ 200 గ్రామ్స్కి తగ్గించి వేసుకోండి, లేదు అంటే ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్స్ట్రా కూడా వేసుకున్నా బాగుంటుంది. బెల్లం వేసిన తర్వాత అయితే మనం తీసుకున్నటువంటి ఈ జున్ను పౌడర్ ఏదైతే ఉందో దానిని కూడా చక్కగా ఈ విధంగా పాలల్లో అయితే వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అంటే మనం వేసుకున్నటువంటి బెల్లం కానివ్వండి, పౌడర్ కానివ్వండి, ఎక్కడా కూడా ఉండలుగా లేకుండా చక్కగా కలిసిపోయేలాగా అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇప్పుడైతే దీనిని స్ట్రైనర్తో అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మనకి బెల్లం ముక్కలు ఏమైనా ఉన్నా కూడా, అంటే ఒక్కొక్కసారి కరగకుండా చిన్న చిన్న ముక్కలు ఉంటూ ఉంటాయి కదా, సో అలాంటివి కానివ్వండి, లేదు అంటే ఈ మనం వేసినటువంటి జున్ను పౌడర్ కానివ్వండి, ఉండలుగా ఉంటే కనుక మనం ఇక్కడ స్ట్రెయిన్ చేసుకోవటం వల్ల వాటిని అవాయిడ్ చేయొచ్చు. సో ఈ విధంగా వడకట్టుకున్నటువంటి ఈ జున్ను పాలలో కొద్దిగా ఇలాచీ పౌడర్ అండ్ అలాగే మిరియాలు కూడా దంచుకుని అయితే వేసుకున్నాను. మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే ఇక్కడ మనకి ఆ ఫ్లేవర్ ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది అని అప్పటికప్పుడు దంచి అయితే వేసుకున్నాను. సో ఇప్పుడైతే ఈ పాలల్లో ఇలాచీ అండ్ పెప్పర్ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా అయితే మిక్స్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక ఇప్పుడైతే మనం దీన్ని స్టీమ్కి పెట్టుకోవాలి. దీనికోసం అయితే లోతుగా ఉన్నటువంటి ఒక గిన్నెనైతే తీసుకుని దాంట్లో వాటర్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి వాటర్ అనేవి బాగా బాయిల్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా వాటర్ అనేవి బాయిల్ వచ్చే టైంలో మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ జున్ను పాలు, ఈ మిశ్రమం ఏదైతే ఉందో దానిని పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఈ గిన్నె పైన ఒక మూతను పెట్టుకుని తరువాత మనం తీసుకున్నటువంటి ఆవిరికి ఏ గిన్నెనైతే తీసుకున్నామో దానికి సరిపడినంత మూతను కూడా పెట్టుకోవాలి. సో ఈ విధంగా అంటే మనకి లోపల ఆవిరి అనేది బయటికి రాకుండా కంప్లీట్గా కవర్ అయ్యే విధంగా అయితే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు కావాలి అని అనుకుంటే దీనిపైన ఏదైనా వెయిట్ కూడా పెట్టుకోవచ్చండి. ఆ విధంగా వెయిట్ పెట్టుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మనకి లోపల ఉన్నటువంటి స్టీమ్ అనేది బయటికి పోకుండా చాలా త్వరగా ఉడికిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే దీనిని హై ఫ్లేమ్లో 3 మినిట్స్ కుక్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడైతే చూడండి, నేను 20 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒక నైఫ్ తీసుకుని జున్నులో ఈ విధంగా మనం ఇలా చెక్ చేసుకున్నట్లయితే కనుక ఎక్కడా కూడా చాకుకి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఈ విధంగా వస్తే కనుక మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇక్కడైతే నాకు ఈ జున్ను అనేది ఓన్లీ 20 మినిట్స్లోనే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దీనిని స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మనం తీయకుండా ఒక 10 to 15 minutes అలా వదిలేసిన తర్వాత మనం జున్నుని కనుక చూసుకుంటే చూడండి, పర్ఫెక్ట్గా జున్ను అయితే రెడీ అయిపోయింది. 10 to 15 minutes అని ఎందుకన్నాను అంటే మనం అలానే వాటర్లో ఉంచేయటం వల్ల మనకి జున్ను అనేది చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. చూడండి, 15 మినిట్స్ తర్వాత నేను జున్ను అనేది తీసి మీకు చూపిస్తున్నాను. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా? మనం ఆ జున్ను పాలతో చేస్తే జున్ను అనేది ఏ విధంగా ఉంటుందో ఈ పౌడర్తో చేసినటువంటి జున్ను కూడా అదే విధంగా వచ్చింది. అండ్ చూడండి, చక్కగా అంతే గట్టిగా కానివ్వండి, ఆ స్ట్రక్చర్ చూస్తుంటేనే తెలిసిపోతుంది. అండ్ నోట్లో నీళ్ళు కూడా ఊరిపోతున్నాయి కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట జున్ను అయితే. సో ఈ విధంగా అయితే జున్నుని నేను ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి ట్రై చేశాను అనమాట. సో చాలా అంటే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. నార్మల్ జున్ను పాలతో చేసేటటువంటి జున్ను కన్నా కూడా తక్కువ టైంలోనే ఈ జున్ను అనేది కుక్ అయిపోతుందన్నమాట. సో ఎక్కువ టైం కూడా తీసుకోదు. అండ్ మనకి ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ జున్ను పౌడర్ అనేది ప్రతి చోట కూడా అవైలబుల్గా ఉంటుంది. సో అందరూ కూడా హ్యాపీగా తెచ్చుకుని ప్రిపేర్ చేసుకోండి. చాలామందికి జున్ను అంటే ఇష్టం ఉంటుంది, కానీ అది తినాలి అంటే పాలు అనేవి త్వరగా దొరకవు కదా. సో వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో జున్ను లవర్స్ ఇంకెప్పుడు కూడా అంతలా వెయిట్ చేయాల్సిన అవసరమైతే ఉండదు. చక్కగా మార్కెట్లో ఈ ప్యాకెట్ తెచ్చుకుని ఇంట్లో ఇప్పుడు నేను చూపించినటువంటి విధంగా అయితే ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. మనం జున్ను పాలతో ఏ విధంగా చేసుకుంటే టేస్ట్ వస్తుందో సేమ్ టేస్ట్ అయితే దీనికి కూడా ఉంటుందండి. ఆ టేస్ట్ అనేది అద్దరిపోతుందన్నమాట. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. సో మీరు కూడా తప్పకుండా ఈ జున్ను పౌడర్ని తీసుకుని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాతో అయితే కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో చూసారు కదా అండి, ఈరోజు అయితే మన వీడియోలో జున్ను పాలు లేకుండా జున్ను పౌడర్తో ఏ విధంగా టేస్టీగా జున్నుని తయారు చేసుకోవాలో ఈ వీడియో అనేది మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.